తెలంగాణ సాధనే.
పడతాయా మరి లేకపోతే మరి ఏ రకంగా తీసుకుంటే మాకు తెలియదు కానీ హామీలు ఇస్తున్నారు.
నెక్స్ట్ ములుగు మండలం నుండి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మొదట తెలంగాణ అమరవీరులను స్మరించుకుంటూ వారి యొక్క ఉద్యమాల్ని మేము గుర్తు చేసుకుంటూ మలిదశ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వాళ్ళందరికీ ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న వారికి ఈ రోజున సన్మానం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం అన్నీ వదిలిపెట్టి పోరాటం చేసినా కూడా, రెండుసార్లు గవర్నమెంట్ మారినా కూడా తెలంగాణ ఉద్యమకారుల బ్రతుకులు అయితే మారలేదు. తెలంగాణ ఉద్యమకారులను ఏ ప్రభుత్వం గుర్తించట్లేదు. అందుకోసం మాకు మేమే గుర్తించుకుంటూ ఈ రోజున వాళ్ళను గుర్తించి సన్మానం చేయడం జరిగింది. దీన్ని ప్రభుత్వాలు మరి సిగ్గుపడతాయా మరి లేకపోతే మరి ఏ రకంగా తీసుకుంటే మాకు తెలియదు కానీ హామీలు ఇస్తున్నారు, అమలు చేయట్లేరు. మరి ఈ సందర్భంగా మాకు మేమే ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం గుర్తించి జూన్ 2 వరకైనా, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వరకైనా తెలంగాణ ఉద్యమకారులను గౌరవించి వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు తెలుపుకుంటున్నాం.